A hi guys, Harikrishna vlogs. So ఈరోజు అయితే మసాలా చల్లుతాం. అంటే నిన్న చల్లలేదు కదా, తూకం నాటేసినప్పుడు మసాలా వేసినాము, వేసి వచ్చినాం కదా, ఆ మసాలా ఇలా చల్లలే. సో నిన్న చల్లలేదు, సారీ నిన్న చల్లలేదు. సో ఈరోజు అయితే ఇప్పుడు వెళ్ళి చల్లుతాం. మళ్ళా చిన్న పుట్టింటికలు తీసినాం కదా, ఆ జుట్టు పోలేలు అంటారట. జుట్టు పోలేలు మాకు అమ్మ అయినా అప్పుడు పెట్టిర్రు, ఈరోజు అదే పెడతారు జుట్టు పోలేలు. వస్తున్నా వస్తున్నా. సో మా చెల్లె పిలుస్తుంది, కిరాణా షాప్కి పోయి అవన్నీ సామాన్ తీసుకొని మా చెల్లెని ఇటు పంపించి, సో నేను బావి కాడికి వెళ్ళి మా తమ్ముడు నేను బావి కాడికి వెళ్తాం, అవి చల్లేసి వస్తాం. సో నా డైలీ వ్లాగ్ మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో లైక్ చేయండి. సో వ్లాగ్లోకి వెళ్దాం. వస్తున్నాడు. సో సో మంచు పడుతుంది కదా, మంచు బాగా పడుతుంది. మసాలా చల్లుడు క్యాన్సల్ అప్పటికి, ఇప్పుడైతే క్యాన్సల్. ఇక తమ్ముడు అప్పటికి తమ్ముడు చల్లుతాడు. సో ఈ మసాలా సంచులు అక్కడ మా అక్కడ బండల కాడ వేస్తాము మసాలా సంచులు. సో ఇప్పుడైతే అక్కడికే తీసుకెళ్తున్నాం ఈ మసాలా. ఇప్పుడు పోతుంది చూడండి. సో క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉంది, కానీ మా బాపు మసాలా చల్లమన్నాడు. ఉన్నా ఏం కదరా చల్లు అని అన్నారు. సో ఇంకా సగం సంచి ఉంది కదా అక్కడ కనిపిస్తుంది చూడండి మీకు. ఆ సగం సంచి అందులో మూడు సంచులలో కలిపి తీసుకెళ్తాం, చల్లేసి వెళ్తాం. ఒకసారి చెరువు దిక్కు చూడండి, జంగపల్లి చెరువు దిక్కు. కూల్ వెదర్ ఉంది. ఇది మొత్తం కలపన్నాడు మందు.
ఏమో నాకేం
ఆ బాపు
పోతుండు పోతుండు. ఏయ్
కలుపు కలుపు,
ఏంద్రా
ఈ డబ్బా మొత్తం కలపమంటావా?
ఆ సంచి ఎత్తుకొచ్చినావా?
ఎత్తుకొచ్చిన.
అది మొత్తం కలుపురు. మన మసాలా మిగిలితే ఆ ఇల్లు అది ఉన్నది కదా,
ఏది
ఇంకో డబ్బాలు ఉన్నది ఏమన్నా
ఆళ్ళ ముత్తకంతుంది.
అలా ముద్ద కంత ఉంటే అంత ఏడు ఎకరాలే అయింది.
పోసినాం అన్ని.
ఇప్పుడు అది ఎనిమిది ఎకరాలకు వచ్చేది.
అలా సగం ఉంచి పోయిరు, ఒక డబ్బా మొత్తం పోయిరు. ఇంకా గడ్డి పుడుతుంది ఈడ.
సరే,
డబ్బా పోసి ఆ పొట్లాలు మొత్తం పోయిరు.
పొట్లాలు లేవు, ఏం లేవు ఈడ.
అయిపోయినా సరే మంచి పోయిరు.
ఇప్పుడు ఏడుకోతున్నావు నువ్వు?
ఏ నేను ఆడికి గుట్టాలకు పోయేస్తా, వైల్డ్ చూసేస్తా.
పట్టుకో. విన్నే పెట్టిండు పొలం కర్రలు ఎవడో. అమ్మ
పప్పు తెచ్చింది చిన్నోనికి పోలేలకు పోలేలు రుబ్బడానికి, పోలేలు చేసడానికి.
ఏంది ఇది?
పోలేలు, జుట్టు పోలేలు, పుట్టెంటికెళ్ళ పోలేలు,
నువ్వు నాకేం తెలిసే?
పుట్టెంటికెళ్ళ పోలేలు.
ఇట్లా కూర్చోరా,
నీ ముఖం కూర్చుంటావు ఇడు.
ఇట్లా కూర్చో, కూర్చోబే, ఇట్లా కూర్చోవాలి. కూర్చో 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 కూర్చోరా రాజయ్య.
బొట్టు పెట్టండి. నువ్వే కూర్చో. నీ దగ్గరికి వచ్చిండు.
ఇద్దరు కూర్చోబెట్టి
ఎట్లా కూర్చున్నారు ఇద్దరిని?
ఆమెకు పెట్టినాం కదా, పెట్టలేవా?
దగ్గర కూర్చో. నువ్వు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
అదే
మంచిగా
మంచిగా ఉన్నారు.
అది ఎక్స్పోజింగ్ టుడేస్ ఓవర్
మాను
ఆడి
కరెంట్ అది
ఓరు మానుగా నువ్వెవరైతుందో
మేమే అన్ని కాలు నా తప్పైంది కానీ
ఇద్దరు కుక్కరు.
కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
చెల్లెమ్మ
అబ్బా దాయ చుట్టే. అరే ఇగో ఇగో తమ్ముడికి పట్టు పడుతుందా పిల్ల.
అయ్యో మన తాగినట్టు అనేది మాట తప్పింది.
దా చిట్టి, ఇగో వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
ఏం చేయాలి మరి ఇప్పుడు? Right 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 right
నువ్వు పిచ్చి పిచ్చి నొక్కలు చేయకు, ఒక్కొక్కల నువ్వు ఎట్లా మిషన్ వేస్తా.
right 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 మరి తెల్లమేదా ఇటు గిటు నన్ను చూడే
కూర్చో, మంచి మంచి కూర్చో. నువ్వు ఇక్కడ మంచి కూర్చో. ఇగో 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 ఇగో
అది నా ఫోన్ దేపో,
ఇటువే.
ఇగో షాన్విక చూసినావా?
నా ఫోన్
నేను దానికి పెడితే నాకు మళ్ళీ షాన్విక.
అయ్యో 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 అయ్యో
ఐదు పోలేదు
ఇగో
ఇగో ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు, ఇస్తారా? ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు.
ఫోటోలు.
ఇక రాణిగా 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 పక్కో, ఇట్లా పక్కో, ఇట్లా పక్కో.
కూర
అవన్నీ వస్తుంది
ఇగో
తెలుసు కాబట్టి కానీ
ఇట్లా పక్కో రాని కుర్చీ మీద ఆట ఆడకు నువ్వు.
లైట్ పెట్టు, లైట్ పెట్టితే తెల్లగత్తాను. నన్ను చూడ బాపు.
ఇగో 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 ఇగో
ఏమన్నా నువ్వు పెట్టు.
నీ పెట్టు. ఏంకేమది
ఇద్దరేం
పెడదాం.
ఇగో ఇగో రా నువ్వు రా.
మీరు పెడతారు పెట్టండి.
అంటే నీ నోటే ఏమే
తింటుని అమ్మ అమ్మ అమ్మ.
నేను పెట్టా పెట్టుకపోను.
జర మానగా జర దండం చేస్తా మానగా
నేను రాను.
ఏమొద్దు, మేము దించాం,
నాకు పెట్టు.
నేను పెట్టా.
మేము దించాం.
ఫోటో పెట్టు, ఫోటో పెట్టు.
నువ్వు నన్ను ఒరిపియకు మమ్మీ.
ఇంకా నరికి పాలు వేస్తా, నరికి నరికి పాలు వేస్తా, పిచ్చి పిచ్చి నాకు వాళ్ళు.
నాకు తప్పు పడతావు, నాకు కూడా పెద్ద పాలు కావాలి.
నువ్వు శాంతికి ఇక్కడ ఉందా?
ఆ మాట కాదు, ఆ మాట ఎప్పుడు అంత అదుపు తప్పినప్పుడే వస్తుంది ఆ మాట నాకు.
అంటే ఇప్పుడు నువ్వు అది తప్పినా అన్నట్టు కదా.
ఇగో ఇటు చూడు.
నేను అదుపు తప్పిన ఆ మాట నేను వసుకుంటా.
పట్టుకోరి.
అమ్మాయికి పెడతావా?
నువ్వు చెప్తాను కొట్టినా పడతా, ఏదైనా పడతా.
ఆ, ఇంకా ఏదన్నా ఉందా?
ఇప్పుడు నా
ఈ ఎవగట్టే
నేను
మన్మరాలు.
దొంగ
కొట్టానా? అబ్బా నువ్వు నిజంగా చిన్న రేషం లేదు, నువ్వు నిజంగా ఏం మనుషులు మోపోయారో ఏమో.
ఏ పాపం గామె గుంజుకో. ఇటు ఇటు ఇటు.
తాతనట తాతనట తాత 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 అంటుడు.
ఇగో రన్నుగా. అరే కాయ్, ఏ కాయ్ రాయ్, ఏ కాయ్.
అరే రాణి
ఇగో ఇగో ఆడు చూడు.
చిట్టి
నువ్వు బండకు చెప్పుతాను నేను.
డాడీ ఇగో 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 గిటు చూడురా, గిటు.
గిటు గిటు, అరే సిట్టయ్యా.
ఇగో గిటు కాయ్, ఇగో కాయ్.
అబ్బో బాగానే చూస్తాను, దీనిలో చూస్తున్నాను. గిటు చూడే మరి గాడు చూస్తే
నువ్వు వద్దా మమ్మీ?
చీటిదా
పెట్టినా ఇగో
నువ్వు
ఇగో ఇటు ఫోటో.
నానిగా, నానిగా నువ్వు రా.
మామ
అదే లాస్ట్
ఆగలేవు మా బిడ్డే.
సన్నం చేసిన బిడ్డ
దానికి ఏ రాక.
అత్తమ్మ పప్పు ఎంత పప్పు పోసినా అంత చక్కెర వేయమన్నది, మొత్తం పలుచగా అయింది. నేనేం చేయాలి?
నువ్వు పప్పు చూసుకుంటా దంచుకుంటా దంచలేవా చక్కెర పప్పు?
చక్కెర పప్పు కాదు, నువ్వు ఎంత అన్నావు పప్పు గింత జోకినా దాంట్లో నీకు ఎక్కువనే పోయి చక్కెర అన్నావు, నేను కొంచెం తక్కువ వస్తే గట్లయింది.
మై ఫోటోలు
ఇంకా
దారా.
దంచుకుంటా దంచుకుంటా పోయాలి
ఏ నువ్వు నువ్వు
నువ్వు ఎప్పుడు గట్ల చెప్తావు, దంచుకుంటా దంచుకుంటా అని చెప్పినావు. నాకు తెలియని దానికి నేను ఎప్పుడు ఈ పోలలు చేయలేను, నాకు ఇది తెలియని దానికి మంచి మంచి
అది మెత్తగా అవుతుంది. మళ్ళా రుబ్బేటప్పుడు పోయొద్దు, దంచే దంచాలి. దంచితేనే ఇట్లా మంచి పొడి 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 అవుతుంది.
కాయ్
అది అది పెట్టింది. నేను శాన్విక కడితే శాన్విక మళ్ళీ నాకు బొట్టు పెట్టింది.
గట్టిగా నీకు బే.
ఫోటో తీయి.
నువ్వు నువ్వు మన
కాయ్
నేను నేను ఎప్పుడు తిన్నా నేను ఎప్పుడు తిన్నాను మీకు?
రైట్.
ఏ అది బిడ్డ నీకు చేదు షీము గుషిము పప్పు
అవును, ఏం పప్పు వద్దు.
ఏడ తగ్గింది కదా.
వద్దు బిడ్డ, తగ్గలేదు తగ్గలేదు బిడ్డ అది.
ఆ తగ్గిందా? తింటా తింటానే
నేను అప్పుడే పూర్ణ టిఫిన్ తిన్నా.
తింటా కదా.
పూర్ణం తిన్నడు అయిపోయింది అట్టిది.
ఊరంది
ఆ మొబైల్ శాన్విక తినిపిస్తారు.
ఇక ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు.
ఇది పెట్టు, ఇది పెట్టు, తమ్ముడికి పెట్టు, ఇట్లా
చాలు.
ఇక ఇక గంట చూడు, గంట చూడు, గంట చూడు, గంట చూడు, నాకు గంట గంట చూడు,
తమ్ముడికి పెట్టు, పెట్టు, తమ్ముడికి పెట్టు, పట్టుకో, ఆడు
గిటు గిటు
బాబడి చూడు, డాడీ
తమ్ముడు చూడు,
ఏ డాడీ
చూడు,
మంచిగా చూడు.
మంచిగా చూడు, మంచిగా చూడు.
అవ్వా
స్టైల్ ఇస్తుంది కానీ.
ఆడు ఆడు తిన్నది పక్కకెట్టి నాకు ఒకటి
ఏ లేదు, అయిపోయిందా?
తిట్టి.
దాచి నొక్కను.
సో నా డైలీ వ్లాగ్ మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో లైక్ చేయండి.